Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము బ్రెడ్ పుడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఈ బ్రెడ్ పుడ్డింగ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. చాలా చాలా అయితే బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఎలా అయితే ప్రిపేర్ చేస్తానో అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక దేనికి ఆలస్యం, వెళ్ళిపోదాం రండి.
బ్రెడ్ పుడ్డింగ్కి కావాల్సిన పదార్థాలండి. ఇలా బ్రెడ్ ముక్కల్ని అయితే తీసుకోవాలి. ఇలా బ్రెడ్ తీసుకొని నాలుగు వైపులా ఈ బ్రెడ్ ముక్కలు ఎడ్జస్ట్ని అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, చూడండి ఎలా కట్ చేశానో. ఇలా కట్ చేసుకొని మనం ఎన్ని పీసెస్ అయితే కావాలో అన్ని పీసెస్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి ఫ్రెష్ మీగడండి, అంటే అమూల్ వారి మిల్క్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇంట్లో మీగడ ఉంటే అది తీసుకున్నాను అనమాట. ఫ్రెష్గా ఉన్న ఒక టూ త్రీ స్పూన్ మీగడ. ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్. తర్వాత ఇందులో షుగర్ పౌడర్ని అయితే తీసుకున్నాను. షుగర్ని చక్కగా మిక్సీలో వేసేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాను. Two packets red colour packets అనమాట. పాలను అయితే తీసుకున్నాను. ముందుగానే నేనైతే కాగపెట్టి ఉంచానండి. గార్నిష్ చేయటానికి ఈ బ్రెడ్ పుడ్డింగ్లో గార్నిష్ చేయటానికి బాదం పప్పు జీడిపప్పుని అయితే చక్కగా చూస్తున్నారా ఎంత ఫైన్గా కట్ చేసుకొని పెట్టేసేసాను. ఈ బ్రెడ్ పుడ్డింగ్లో సరిపడినంత పంచదారనైతే తీసుకోవాలండి. ఎక్కువ షుగర్ అయితే పట్టదులేండి, చూసుకొని మనము వేసుకుందాము. ఓకేనా? ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే సరిపోతుందన్నమాట. నేను ఎవ్రీడే కంపెనీ వాళ్ళదైతే పాల పొడిని అంటే మిల్క్ పౌడర్ని కూడా తీసుకున్నాను. ఇది వేయటం వల్ల బ్రెడ్ పుడ్డింగ్ చాలా టేస్టీగా ఉంటుంది, తింటున్నా కూడా బాగుంటుందండి. చూస్తున్నారుగా, ఎవ్రీడే వాళ్ళదన్నమాట మిల్క్ పౌడర్. ముందుగా మనము స్టవ్ వెలిగించి పాలైతే ఆల్రెడీ నేను పాలు కాగపెట్టి పెట్టేశానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఈ పాలు మనము మరిగే వరకు ఉంచుకోవాలి. పాలు స్టవ్ మీద మరిగే లోపు మనము గిన్నెలో కొంచెం పాలు తీసుకుని ఒక గిద్ద పాలు వరకు తీసుకొని అందులో మనము two three tablespoon custard పౌడర్ని అయితే పాలలో యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, స్పూన్తో అయితే టూ త్రీ టూ స్పూన్స్. నేనైతే ఇక్కడ పెద్ద స్పూన్ తీసుకున్నాను కాబట్టి వన్ టేబుల్ స్పూన్ వేసేసి ఫైన్గా కలుపుకోవాలి.
పాలైతే మరుగుతున్నాయండి. చూస్తున్నారుగా ఎలా మరుగుతున్నాయో. ఇలా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చక్కగా మరగనివ్వాలి. కొంచెం దగ్గరైన తర్వాత పాలు, అప్పుడు మనము పాలల్లో కలిపి పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్ని, ఆ పాలనైతే ఈ పాలలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పాలు మరుగుతున్నాయి కాబట్టి షుగర్ని అయితే యాడ్ చేసుకుందాము. షుగర్ని కూడా యాడ్ చేసేసాను. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఈ పాలని కాగనిద్దాం. మిల్క్లో కస్టర్డ్ పౌడర్ని అయితే కలిపేసి ఉంచేసామండి. ఈ గిన్నెని పక్కన పెట్టేసేసుకొని మనము ఫ్రెష్ మీగడని అయితే తీసుకున్నాం కదా, ఈ మీగడలో షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ ఈ షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ మీగడైతే ఇలా కలిపేసేసాను షుగర్ పౌడర్ వేసేసి. ఇందులో మనము ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇది కూడా యాడ్ చేసేసిన తర్వాత చక్కగా ఫైన్గా కలుపుకుందాం. ఇదైతే కలిపేసి పెట్టేశానండి. ఇప్పుడు పాలు కాగుతున్నాయి కదా, చూస్తున్నారుగా పాలు అయితే కాగుతున్నాయి కదా. ఇందులో మనము కస్టర్డ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాం కదండి. ఇవి వేసేసి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్పూన్తో తిప్పుతూ కాగబెడదాం. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఇలా తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు అంటుతుందన్నమాట. చూడండి, పాలు చిక్కగా వచ్చేంత వరకు మనము సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఇలా కలుపుతూ ఉండాలి. ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందన్నమాట. మీరు కూడా చక్కగా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు పిల్లలకి సెలవులు కూడాను, నేను చక్కగా పిల్లలకి పెట్టొచ్చు. ఏముందండి, బ్రెడ్, మిల్క్ పౌడరు, మిల్క్ అంతే కదండి, డ్రై ఫ్రూట్స్. నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. మీరు మామూలు బ్రెడ్ అయినా కూడా తీసుకోవచ్చు. బ్రౌన్ బ్రెడ్ అయితే చాలా చాలా మంచిదని నేను అదైతే చూస్ చేసుకున్నాను. ఓకేనా?
మీరు వైట్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చండి, ఏం కాదు, టేస్ట్ మట్టుకి అలాగే ఉంటుందన్నమాట. చూస్తున్నారుగా, చూడండి పాలు చిక్కగా అవుతున్నాయి. ఇలా చిక్కగా అవ్వాలన్నమాట కస్టర్డ్ పౌడర్ కలిపిన తర్వాత. మీరు కావాలనుకుంటే ఇందులో మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కస్టర్డ్ పౌడర్, మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసేద్దాం. ఇంత చిక్కగా ఉంటే సరిపోతుందండి. స్టవ్ని ఆఫ్ చేసేద్దామా? ఓకే. బ్రెడ్ తీసుకున్నాం కదా, బ్రౌన్ బ్రెడ్. ఈ బ్రెడ్ని నేనైతే ఈ బాక్స్ అయితే తీసుకున్నానండి, కొంచెం వెడల్పుగా ఉంటుందని. ఇందులో అయితే చక్కగా ఇలా పెట్టేసేస్తున్నాను. ఇలా ఒక లేయరు బ్రెడ్ పీసెస్ని పెట్టేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్ మిల్క్, దీన్ని అయితే మనం ఇందులో యాడ్ చేసేద్దాము. ఇలా బ్రెడ్ పీసెస్ మీద చక్కగా ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా వేసేసుకోవాలి. ఇలా కస్టర్డ్ మిల్క్ వేసిన తర్వాత మనము పొడి యాడ్ చేసేసుకుని ఇక్కడ మిల్క్ క్రీమ్ని తయారు చేసుకున్నాం కదండి, అది కూడా ఒక లేయరు పైన వేసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ బ్రెడ్ పీసెస్ని ఒకదాని మీద ఒకటి ఇలా అమర్చుకోవాలి. అమర్చుకున్న బ్రెడ్ పీసెస్ మీద ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ని కూడా మనము ఇలా బ్రెడ్ పీసెస్ మీద స్ప్రెడ్ అయ్యేలాగా వేసేసుకోవాలి. మళ్ళీ ఈ మిల్క్ క్రీమ్ని కూడా ఇంకో లేయర్లో కూడా మనము ఇలా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీని మీద మనము డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మిల్క్ని అంతటి వేసిన తర్వాత మళ్ళీ ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మనము వీటి మీద గార్నిష్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా, కాజు ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతానికి బాదం పప్పును, జీడిపప్పును అయితే యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారుగా, మీరు కావాలనుకుంటున్న బ్రెడ్ పుడ్డింగ్ రెడీ. ఇప్పుడు మనము ఈ బ్రెడ్ పుడ్డింగ్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో టూ త్రీ అవర్స్ వరకు పెట్టేద్దాం.
ఫ్రిడ్జ్లో త్రీ ఫోర్ అవర్స్ వరకు ఉంచేసానండి నేనైతే ఈ బ్రెడ్ పుడ్డింగ్ని. ఇప్పుడు మనము దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూస్తున్నారుగా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్రెడ్ పుడ్డింగ్ రెడీ. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దామా. బ్రెడ్ పుడ్డింగ్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఫ్లేవర్ అయితే చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఈ విధంగానే ఇంట్లో ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్రెడ్ పుడ్డింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులు చుట్టాలు ఎవరైనా ఉంటే లింక్ పంపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay friends, until then bye bye, see you.